కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. కనికరము గలవారు ఎవరిని ఎలా కనికరించాలో వారికి బాగా తెలుసు. కనికరం వారిని కఠినంగా ఉండనీయదు. పరిస్థితిని బట్టి ఎలా స్పందించాలో, అవసరాన్ని బట్టి ఏ విధంగా స్పందించాలో ఈ కనికరము గల మనసు వారిని ప్రేరేపిస్తూ ఉంటుంది. కొంతమంది కఠినులు ఉంటారండి, సొంత ఇంటి వాళ్ళే, వారికి ఎంతో కలిసిమెలిసి ఉండేటువంటి స్నేహితులే, ఇరుగు పొరుగు వారే, ఎంతో ఇబ్బందులో బాధలో ఉన్నా పట్టించుకున్నట్టుగా ఉంటారండి. కఠినులు, కనికరము లేని వారు. వాక్యం చెప్తుంది, కనికరము లేని వారు కనికరము లేని తీర్పు పొందుదురు. మరి కనికరము గలవారు కనికరము పొందుదురు. నీకు కూడా ఒకానొక సమయం వస్తుంది, నువ్వేదో ఇబ్బందులు పడే పరిస్థితి ఏదో వస్తుంది ఖచ్చితంగా. జీవితంలో ప్రతి వ్యక్తి కూడా మరో వ్యక్తి మీద ఆధారపడే సమయం తప్పకుండా వస్తుంది. ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నాకు ఎవరు అవసరం లేదు అని ప్రగల్భాలు పలికే వారులారా, నీకు కూడా ఇతరుల మీద ఆధారపడే సమయం వస్తుంది ఖచ్చితంగా. ఆపద రాకముందు నరుని హృదయం అతిశయపడుతుందంట. నాకేం కాదు, నాకు అలాంటి పరిస్థితులు ఏమి రావు, చెప్పాలే పాస్టర్, నేనేంటనుకుంటున్నావు అసలు, నా గురించి నీకు తెలుసా అన్నట్టుగా ఉంటుంది చాలామంది అతిశయం. కానీ అలాంటి నీకు కూడా ఒకానొక సమయం వస్తుంది, ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది ఏదో రకంగా. చెప్పలేం, ఏ సమయం ఏం జరుగుతుందో చెప్పలేం. అతిశయపడొద్దు. అందుకే దేవుడు మనకిచ్చిన అవకాశాలని ఉపయోగించుకుందాం. నీవు ఎవరి మీదైనా కనికర పడవలసి వచ్చినప్పుడు వారి మీద ఏ రకంగా నువ్వు కనికరం చూపగలవో ఆ రకంగా కనికరం చూపి నీ మాన మానవత్వాన్ని చాటుకోవాలి. అంతేకాని నువ్వు మృగములా ప్రవర్తించకూడదు, పశువులా ప్రవర్తించకూడదు, ఒక కఠినమైన వ్యక్తిలా ప్రవర్తించకూడదు. ధనవంతుడు లాజరు సందర్భం విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు ధనవంతుడు అలాగే ఫీల్ అయ్యాడండి. వాడి సంగతి నాకు ఎందుకు, వాడెవడో అన్నట్టు. తన ఇంటి వాకిట పడి ఉన్నటువంటి తనకు బాగా కావలసిన వాడిని సహితం వాడెవడో, నాకు సంబంధం లేనివాడు అన్నట్టుగా అతడు చాలా రెక్లెస్గా, బాధ్యత లేనివాడిగా, సాటి మనిషి పట్ల ప్రేమానురాగాలు చూపని వాడిగా, కఠినుడిగా ప్రవర్తించాడు.
కుక్కలనైనా పెంచుతున్నాడు, కానీ మనిషిని మాత్రం కనీసం ఆ గుప్పుడు మెతుకులు పెట్టడానికి ఇష్టపడలేకపోయాడండి. లేక వారి ఆహారం రొట్టెలు కనుక కనీసం రొట్టె ముక్క కూడా ఇవ్వలేకపోయాడండి. అందుకే ప్రభు అతన్ని నరకంలోకి తోశారు. నరకంలోకి వెళ్ళిన తర్వాత అంటున్నాడు, నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు. ప్రియులరా చూడండి, సాటి మనిషి పట్ల బాధ్యత ఎప్పుడొచ్చింది? సహోదరులు గుర్చినటువంటి ఆ ప్రేమ ఎప్పుడొచ్చింది? నరకంలోకి వెళ్ళిపోయిన తర్వాత. మరి బ్రతికుండగా నీ కళ్ళ ముందే కఠినమైన పరిస్థితులు అనుభవిస్తున్న ఒక వ్యక్తిని చూసినప్పుడు ఆ వ్యక్తి పట్ల నీకు బాధ్యత ఉందా? కానీ నరకంలోకి వెళ్ళిన తర్వాత బాధ్యత వచ్చిందండి. ప్రియులరా, మనం బ్రతికున్నంతకాలం మనం డబ్బుని ప్రేమించి, ఆస్తుల్ని ప్రేమించి, మనుషుల యొక్క ప్రేమానురాగాల్ని విస్మరిస్తే ఘోరంగా ఉంటుందండి పరిస్థితి. నేను మరలా మరలా చెప్తున్నాను, ఈ లోకంలో మనం ఎంత సంపాదించినా ఒక రోజున విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఒకవేళ నువ్వు సంపాదించి నీ పిల్లలకి ఇచ్చినా వాళ్ళు నిన్ను చూస్తారో చూడరో కూడా తెలీదు. స్వార్థంతో నువ్వు వాళ్ళని కొట్టి వీళ్ళని కొట్టి, వాళ్ళని మోసం చేసి వీళ్ళని మోసం చేసి సంపాదించానని సం సంబరపడుతున్నావు. కానీ నువ్వు సంపాదించిందంతా ఒకవేళ నీ తర్వాత వాళ్ళు అనుభవిస్తూ నిన్ను పట్టించుకోకపోవచ్చు. కారణం ఏంటో తెలుసా? నీ కళ్ళ ముందు ఎంతోమందికి ఇబ్బందులు పడుతున్న సమయంలో నువ్వు సహాయం చేయవలసి ఉండగా వారికి నువ్వు సహాయము చేయ చేయటానికి మనస్సు లేని వ్యక్తివిగా, నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా నీ హృదయాన్ని కఠినపరుచుకున్నావు గనుక, కనికరం అనేది నీలో లేదు గనుక రేపు నీ కుటుంబం ద్వారానే వారు నిన్ను కఠినంగా చూసే పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్త. అలా ఎంతోమందిని మన కళ్ళ ముందు చూస్తాం. వాడు అందరినీ మోసం చేసి సంపాదించేసి పిల్లలకి ఇస్తాడండి. ఆ పిల్లలు పట్టించుకోరండి, చూసే దిక్కుండదండి. దిక్కుమాలిన సాగు చచ్చిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అందుకే మనకున్నంతలో సాటి మనిషిగా ఎవరైనా ఆపదలో ఉన్నా, నిస్సహాయ స్థితిలో ఉన్నా, దారిద్ర్యంలో ఉన్నా, తిండి లేక బాధపడుతున్నా, కొన్ని ఇబ్బందులు పడుతూ ఒకవేళ నిన్ను ఏమైనా సహాయమో ఆర్జించినా తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. నీకు చేతనైన సహాయం చేయడం నేర్చుకో. నువ్వు కనికరం చూపించు. తదుపరి కాలంలో నీవు కూడా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు నీవు తిరిగి కనికరం పొందుకుంటావు. నీవు కనికరము చూపకపోతే నీకు కూడా కనికరం చూపడం సాధ్యం కాదు. దేవుడు తీర్పు తీర్చేస్తాడంతే. నువ్వేం చేసావో నీ క్రియలను బట్టే ఉంటుంది. నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును, కనికరము గల వారికి కనికరము చూపుతాడు దేవుడు. నన్ను ప్రేమించేవారిని నేను ప్రేమిస్తానంటున్నాడు దేవుడు. అంటే నువ్వేం చేస్తావో తిరిగి అది రిపీట్ అవుతుంది నీకు. అంతేకాని నువ్వు చేయంది నీకు రాదు, నువ్వు చేసిందే వస్తుంది. మంచి అయినా చెడైనా. నువ్వు మంచి చేసావనుకో నీకు తిరిగి అంత మంచి జరుగుతుంది. నువ్వు చెడు చేసావనుకో తిరిగి తిరిగి నీకు చెడే జరుగుతుంది, కీడే కీడే జరుగుతూ ఉంటుంది. నువ్వు ఇతరులను మోసం చేసావనుకో నిన్ను మోసం చేసేవాళ్ళు ఇంకా నీ బాబులాంటి వాళ్ళు ఉంటారు. అర్థమైందా? నువ్వు నువ్వు ఇతరుల మీద నిందలు వేసావనుకో అంతకంటే భయంకరమైన నిందలు నీ మీద వేసేవాళ్ళు ఇంకొకరు ఉంటారు. నువ్వు ఇతరులను ద్వేషించావనుకో అంతకంటే ఎక్కువగా ద్వేషించే వాళ్ళు నీకు పుడతారనమాట. నన్ను కొట్టేవాళ్ళు ఎవరు లేరని నువ్వు అనుకోవద్దు, నీ బాబులాంటి వాళ్ళు ఉంటారు. అప్పుడు ఏం చేస్తావు? అందుకే మనము కనికరమునే ప్రేమించి కనికరమునే చూపి తిరిగి కనికరాన్ని పొందుకుందాం. ఆమేన్.